హాయ్ అండి అందరికీ. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి బూరెలు చేసేద్దామండి. అంటే కొబ్బరితోటి పూర్ణం బూరెలు అన్నమాట. 2 కప్పులు కొబ్బరి పొడి అనమాట. అంటే కొబ్బరి పొడి అంటే 2 కప్పులంతా కొలత అనమాట. అలాగే ముప్పావు కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. లేదంటే మరీ ఎక్కువ అయిపోతుందన్నమాట పంచదార ఎక్కువ వేసాము అంటే. ఇదంతా ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకొని కొంచెం పాకం వచ్చేదాకా పట్టేసుకోవాలి. అంటే పాకం ఏమీ రావక్కర్లేదు, కానీ కొంచెం దగ్గరికి అయిపోవాలన్నమాట. పెద్ద పాకం ఏమీ రావక్కర్లేదు. అలాగే ఒక కప్పు సుజీ రవ్వ తీసుకోవాలండి. ఇదంతా లోపలికి స్టఫింగ్ అనమాట కొబ్బరితోటి. తర్వాత 2 కప్పుల వాటర్ పోసేసుకోవాలి. ఒక కప్పు సుజీ రవ్వకి 2 కప్పుల వాటర్ అనమాట. సుజీ రవ్వ ఫ్రై చేసినట్టయితే కొంచెం ఇంకా వాటర్ ఎక్కువ పడతాయండి, 3 కప్పుల వాటర్ పడతాయి. ఫ్రై చేయకుండా మామూలుగా కనుక ఇలా చేసేస్తే 2 కప్పుల వాటర్ సరిపోతాయి అన్నమాట. ఇదంతా దగ్గరికి అయ్యేదాకా దగ్గరికి కలిపేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లంతా పంచదార కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా చక్కగా ఉడికించేయాలన్నమాట. అంటే మనము అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ప్రసాదంగా కావాలి అనుకుంటే తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా అయితే మనం పూర్ణం బూరెలు చేసినట్టయితే శనగపప్పు నానబెట్టుకోవాలి, అలాగే పైన పిండికి నానబెట్టుకోవాలి, మినప్పప్పు బియ్యము అన్నీ నానబెట్టుకొని రెడీ చేసుకోవాలి కదండి. అప్పటికప్పుడు ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఎవరైనా ముందు నానబెట్టుకోకపోయినా ప్రసాదంగా చెయ్యాలి అనుకున్నా ఈ విధంగా చక్కగా నీట్గా చేసేసుకోవచ్చు. తొందరగా కూడా అయిపోతాయండి ఇవి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. మరీ పలచగా చేసుకోకుండా కొంచెం గట్టిగానే చేసుకోవాలండి ఈ పిండి అనేది. అంటే ఈ రవ్వ కేసరి లాగా అనమాట. ఇది రవ్వ కేసరిలాగా చేసుకోవాలి, కాకపోతే పంచదార ఎక్కువ వేయకూడదనమాట. కొంచెం తక్కువ పంచదారతో చేసుకోవాలి. ఎందుకంటే లోపల స్టఫింగ్కి మనము చక్కెర వేస్తున్నాం కదా, ఆ తీపి ఈ తీపి కలిపి ఎక్కువ అయిపోతుంది అనమాట, వెగటు కొట్టినట్టు ఉంటుంది. కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది ఇందులో. ఇదంతా చల్లార పెట్టేసుకోవాలండి, పక్కకు పెట్టేసుకొని ఇదంతా చల్లగా అయిపోవాలి. అలాగే ఈ కొబ్బరి కూడా రెడీ అయిపోతుందండి. లోపల స్టఫింగ్ కోసం మనకి చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వేసినా సరిపోతుంది వాటరు ఈ కొబ్బరి స్టఫింగ్లో. మరీ వాటర్ వేయకోకుండా చేసామంటే ముదురు పాకంలాగా వచ్చేస్తుందండి. కొంచెం వాటర్ అయితే వేయాలి.
ఈ విధంగా దగ్గరికి అయిపోతే సరిపోతుందండి. ఆ తర్వాత ఇవన్నీ చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టేసుకోవాలి. పాకం ఏమీ రావక్కర్లేదు, కానీ కొంచెం చల్లగా అవ్వాలన్నమాట. ఇవన్నీ పక్కకు పెట్టేసుకుంటే చల్లగా అయిపోతాయి. ఆ తర్వాత ఉండలు చేసేసుకోవచ్చు. చూసుకోవాలన్నమాట, కొంచెం దగ్గరికి అయ్యేదాకా చూసుకోవాలి, లేదంటే కొంచెం అడుగంటేస్తుంది అనమాట. మళ్ళీ కొబ్బరి పంచదార కదా, అందుకని ఇలాగ అన్నీ ఉండలు చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. అలాగే స్టఫింగ్ కూడా చేసుకోవాలన్నమాట. ఈలోపు స్టఫింగ్ కోసం మొత్తం అంటే పైన పిండి ఉంటుంది కదండి, అంటే ఇప్పుడు మనం ఉడకబెట్టాం కదా కేసరిలాగా, అది కూడా చల్లగా అయిపోతే ఇలాగ ఇవి కూడా ఉండలు చేసేసుకొని ఇవన్నీ ఏంటంటే స్టఫింగ్ పెట్టేసుకొని నీట్గా ఉండలాగా చేసేసుకోవాలండి ఈ విధంగా. ఇవి తొందరగా సింపుల్గానే అయిపోతాయండి, ఎక్కువ టైం ఏమీ పట్టదనమాట. మనం అప్పటికప్పుడు కూడా చేసేయచ్చు. రెండు రకాల పిండి వంటలు అలా చేసినప్పుడు ఇది కూడా చేసుకున్నామంటే తొందరగా అయిపోతుందన్నమాట. మామూలుగా పూర్ణం బూరెలు అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుందన్నమాట. ముందు రోజు నుంచే మనం అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు చక్కగా. తేజ కూడా వచ్చాడనమాట, కొన్ని చేస్తానని. ఇంకా ఇద్దరం కలిసి రెడీ చేసేస్తున్నాము. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేస్తానండి. ఆయిల్ పెట్టేసుకొని అన్నీ ఇంకా ఫ్రై చేసుకోవటమేనండి, తొందరగా అయిపోతుందన్నమాట. ఎక్కువ టైం ఏమీ పట్టదండి అసలు. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి. ఏ పూజ అయినా సరే చక్కగా ప్రసాదంగా పెట్టేయచ్చు అనమాట. శుక్రవారం అమ్మవారికైనా, మామూలుగా మనకి ఏదైనా శుక్రవారం పూజలు చేసుకున్నా, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు స్వీట్ చేయాలనుకున్నా కొంచెం వెరైటీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుందండి. లోపల స్టఫింగ్ అయితే రకరకాలుగా పెట్టుకోవచ్చండి. బాదాము, అలాగే బాదం, పిస్తా, జీడిపప్పులు కలిపి కూడా మనము ఇందులోపల స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. అలాగే క్యారెట్ తోటి చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. బాగుంటాయి.
మరీ ఎర్రగా రావండి, ఎందుకంటే ఇది మన పిండి కాదు కదా, రవ్వతో చేస్తున్నాం కదా మనం. కరకరలాడుతూ వస్తాయండి, కానీ మరీ అంత బాగా రెడ్ కలర్లో అయితే రావన్నమాట. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సి ఉంటుంది. అంటే చక్కగా ఫ్రై అవ్వాలి కదా, కరకరలాడుతూ వస్తాయి. ఈ విధంగా అయితే వస్తాయండి. మరీ రెడ్గా కావాలంటే రావన్నమాట. ఇంకా చాలా సింపుల్గా అయిపోతాయండి, తొందర తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, సింపుల్గానే రెడీ అయిపోతాయండి.